అనేటటువంటి ఒక హైటెన్షన్ వాతావరణం అయితే అక్కడ క్రియేట్ అవుతున్నటువంటి పరిస్థితి. కృష్ణాంజనేయులు గారు, గుడ్ మార్నింగ్ సార్. సరే, ఇవన్నీ కూడా పక్కన పెడదాం. YCP TDP కి సంబంధించినటువంటి విమర్శలు కావచ్చు, వాళ్ళ వ్యాఖ్యలు పక్కన పెడితే అసలు ఏంటిది do or die, అసలు ఇంకా అక్కడ గెలవకపోతే కంప్లీట్గా రాజకీయాలు వదిలేయాల్సినటువంటి పరిస్థితి, ఇక రాజకీయాలు ఉండలేవేమో అనేటటువంటి స్థితిలో అక్కడ ఒక జెడ్పీటీసీకి సంబంధించినటువంటి ఉప ఎన్నిక జరుగుతుంది. ఏమంటారు సార్ ప్రజెంట్ సిచ్యువేషన్ బట్టి మీరు?
రాజుగారు నన్నేనా మాట్లాడమన్నది?
మీరే సార్, మీరే సార్, యా మీరే సార్.
రాజు నా రాజుగారు నమస్తే, ప్యానల్ మెంబర్స్ కి నమస్కారము.
సార్
పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికలు కేవలం పులివెందుల నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి ఎన్నికలు.
సార్
ఒక జెడ్పీటీసీ, అది కూడా ఉప ఎన్నిక. ఇది ఇది కూడా పూర్తి స్థాయి కాదు. మళ్ళీ జెడ్పీటీసీ ఎన్నికలు జరిగితే ఆటోమేటిక్ ఇక్కడ మళ్ళీ కూడా ఆటోమేటిక్ ఇక్కడ మళ్ళీ ఎన్నికలు జరుగుతాయి. అంటే ఒక ఏడాది కోసమో ఏమో ఈ ఎన్నిక జరుగుతుంది.
అవును.
అయితే ఈ ఎన్నికని రెండు పార్టీలు ప్రధానంగా తెలుగుదేశము, అదేవిధంగా వైఎస్ఆర్ Congress పార్టీ, ఈ రెండు పార్టీలు కూడా కీలకమైనటువంటి ఎన్నికగా, ఒక ప్రెస్టేజియస్ గా, చావోరేవో అన్నట్టుగా వాళ్ళిద్దరు పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు ఆ వ్యవహారాన్ని చేస్తున్నారు. ఇదేదో రాష్ట్ర స్థాయి అటెన్షన్ ఉంది అనేటువంటి విధంగా కూడా వాళ్ళ నాయకులు, రాష్ట్ర స్థాయి నాయకులు దీనికి సంబంధించినటువంటి అటెన్షన్ వాళ్ళు పే చేస్తారు. ఇది రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలందరికీ సంబంధించినటువంటి వ్యవహారం కాదు. ప్రజలు కూడా వా ఎక్కడ పులివెందుల జెడ్పీటీసీ ఇది ఏదైతే ఎవరు గెలిచినా ఎవరు ఓడినా ప్రజలకు సంబంధించినటువంటి వ్యవహారంలో పెద్ద ఇంట్రెస్ట్ ఏమి ఉండదు. కానీ ఆయా పార్టీలు వాళ్ళు ఎందుకు ప్రెస్టేజియస్ గా తీసుకున్నారు అని అంటే, జగన్మోహన్ రెడ్డి సొంత నియోజకవర్గం పులివెందుల, అక్కడ జరుగుతున్నటువంటి జెడ్పీటీసీ ఉప ఎన్నిక ఇది. కాబట్టి ఈ ఎన్నికల్లో అక్కడగిన తెలుగుదేశం అభ్యర్థిగిన గెలిస్తే వైఎస్ఆర్ Congress పార్టీ అసెంబ్లీ ఎన్నికల్లో ఘోరమైనటువంటి ఓటమి చవి చూసింది, పదకొండు సీట్లకు పడిపోయారు, వైఎస్ఆర్ Congress పార్టీ పని అయిపోయింది అనేటువంటిది ఇప్పటికే తెలుగుదేశం పార్టీ ప్రచారం చేస్తుంది. ఇక పులివెందుల నియోజకవర్గంలో కూడా, జగన్మోహన్ రెడ్డి నియోజకవర్గంలో కూడా ప్రజలు జగన్మోహన్ రెడ్డితో లేరు. ప్రజలు జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా, వైఎస్ఆర్ Congress పార్టీకి వ్యతిరేకంగా తిరుగుబాటు చేశారు. ప్రజలు వైఎస్ఆర్ Congress పార్టీని పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు. కాబట్టి ఇక్కడ తెలుగుదేశం పార్టీ గెలిచింది, భవిష్యత్తులో ఇక వైఎస్ఆర్ Congress పార్టీ రాష్ట్రంలో ఉండదు అనేటువంటి ప్రచారాన్ని తెలుగుదేశం పార్టీ చెయ్యటం, ఈ విధమైనటువంటి ప్రచారం చేయటం కోసం ఈ విధమైనటువంటి ఎన్నికల్ని ఉపయోగించుకునేటువంటి ప్రయత్నం అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ చేస్తుంది. ఇక వైఎస్ఆర్ Congress పార్టీ వైఎస్ఆర్ Congress పార్టీకి సావో రేవో, ఎలాగూ వాళ్ళకి పదకొండు సీట్లతో తీవ్రమైనటువంటి అవమానాన్ని చవి చూసింది జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్ Congress పార్టీ రెండూ కూడా. కానీ పులివెందులలో కూడా ఇప్పుడు ఎలాగూ ఆ రాష్ట్రం అంతా ఓడిపోయారు, పులివెందుల జెడ్పీటీసీని కూడా ఓడిపోతే ఆ జగన్మోహన్ రెడ్డికి మరింత అవమానం. రేపొద్దున వైఎస్ఆర్ Congress పార్టీ నాయకులు కూడా కొంతమంది అనొచ్చు, మీ నియోజకవర్గంలో కూడా మీ జెడ్పీటీసీనే గెలిపించుకోలేకపోయారు, మా మీనేం పెత్తనం చేస్తారని ఎవరన్నా అన్నా అనొచ్చు. ఇలాంటి ఒక ఆందోళన వ్యవహారం ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికి ఉండొచ్చు, వైఎస్ఆర్ Congress పార్టీకి కూడా ఉండొచ్చు. అవినాష్ రెడ్డి అక్కడ ఎంపీగా ఉన్నారు కాబట్టి అవినాష్ రెడ్డికి కూడా ఇది అవమానకరమైనటువంటి వ్యవహారమే. అందుకే నేరుగా అవినాష్ రెడ్డి ఎలాగో అక్కడ ఎన్నికలకు సంబంధించినటువంటి వ్యవహారాన్ని, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి కూడా ప్రత్యేకంగా స్వయంగా ఇది జెడ్పీటీసీ ఎన్నికైనప్పటికీ కూడా ఆయన కొంతమందితో ఫోన్లో మాట్లాడటం, మీరు అందరు సహకరించండి అని ఏదో మాట్లాడుతున్నారు అనేటువంటి తప్పు కూడా ఏం కాదు, ఆయన సొంత ఆయన నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి వ్యవహారం. అయితే ఇక్కడ ఈ ఎన్నికల్లో ఒకవేళ వైఎస్ఆర్ Congress పార్టీ ఓడిపోయినా సరే, ఓడిపోవటం అనేటువంటిది ఓడిపో ఒకవేళ ఓడిపోతే ఏం చెప్తారు వైఎస్ఆర్ Congress పార్టీ వాళ్ళు? అధికార పక్షము పూర్తిగా అధికార దుర్వినియోగానికి పాల్పడింది, పోలీసుల్ని అదే విధంగా అధికారుల్ని ఈ వాళ్ళు వాళ్ళకు ఒత్తాసు పలికేటువంటి విధంగా చేసుకొని మా వాళ్ళని అక్రమంగా అరెస్ట్ చేసి దౌర్జన్యాలు చేసి ఓటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఓట్లు వేసుకోనికుండా తెలుగుదేశం పార్టీ వాళ్ళు బెదిరించి గెలిచారు. అదే విధంగా ఒక ఊరు ఓట్లు ఇంకొక ఊరు ఓట్లకి ఇంకొక ఊరుకు మార్చడం ద్వారాగా ఆ ఆ ఓటర్లు రాకుండా ఈ రోజున భయకంపితులు చేసేటువంటి ప్రయత్నం ఈ ప్రభుత్వం వైపు నుంచి జరిగింది అనేటువంటి విధంగా వైఎస్ఆర్ Congress పార్టీ ప్రచారం చేసుకునే దానికి అవకాశం ఉండొచ్చు. అయితే ఇందాక సంపత్ రాజు గారు చెప్తున్నారు ఏమని, ఇదంతా ఎన్నికల కమిషన్ ఆధ్వర్యంలో జరుగుతుంది, ఎవ్వరూ కూడా అధికారులందరూ ఎన్ని కమిషన్లు ఎన్నికల కమిషన్ పరిధిలోకి వస్తారు అని చెప్పి చెప్తున్నారు. ఇది సాంకేతికంగా చెప్పటానికి బాగానే ఉంటది. ఏ ఎన్నికల కమిషన్ కూడా సొంతంగా అధికారులు ఎవరు ఉండరు, మీ రాష్ట్ర ప్రభుత్వ అధికారులే ఎన్నికల కమిషన్ పరిధిలో ఇప్పుడు ఈ ఎన్నిక అయిపోయే వరకు పనిచేస్తారు. కాబట్టి పోలీసులు అదేవిధంగా అధికారులు ఎవరు అధికారం ఉంటే వాళ్ళకు అనుకూలంగా వ్యవహరిస్తారు అనేటువంటిది అటు వైఎస్ఆర్ Congress పార్టీ అధికారంలో ఉన్నా అదే జరిగింది, వాళ్ళు అదే చేశారు. ఇప్పుడు మీరు కూడా ఇప్పుడు వరకు జరిగినటువంటి పదమూడు నెలల్లో జరిగినటువంటి ఎక్కడ ఉప ఎన్నికలు జరిగినా, అదే విధంగా మున్సిపల్ కౌన్సిలర్లు, అదే విధంగా మున్సిపల్ చైర్ల చైర్మన్ల ఎన్నికలు జరిగినా, ఎంపీటీసీలకు సంబంధించినటువంటి ఎంపీపీ ఎన్నికలు జరిగినా ఏ విధంగా అది అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారో వైఎస్ఆర్ Congress పార్టీ ఐదేళ్లలో చేసినటువంటి పని ఇప్పుడు పదమూడు నెలల్లో తెలుగుదేశం Janasena బీజేపీ కూటమి కూడా అదే తరహాలో వ్యవహరిస్తుంది. కానీ ఒక్క అంశాన్ని నేను చెప్పగలను, ఇక్కడ ఒక ఎన్నికను చూసుకొని ఆ ఎన్నికల్లో జెడ్పీటీసీ ఎన్నికల్లో ఓడిపోతే వైఎస్ఆర్ Congress పార్టీ ఇక జగన్మోహన్ రెడ్డి పని అయిపోయినట్టే అనేటువంటి విధంగా ప్రచారం చేయటానికి మాకు పెద్ద ఆయుధం దొరకబోతుందని తెలుగుదేశం పార్టీ అనుకుంటుంది. ఇది ఆ అంత భవిష్యత్తులో ఉపయోగపడేటువంటి అంశంగా ఉంటుందని నేను అనుకున్నాను. తాత్కాలికంగా మీరు ప్రచారం చేసుకోవచ్చు. ఎందుకు అంటే ఒక ఉదాహరణ చెబుతాను. కుప్పం నియోజకవర్గంలో గత ఐదేళ్లలో వైఎస్ఆర్ Congress పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కుప్పం పంచాయతీని మున్సిపాలిటీ చేశారు. మున్సిపాలిటీ చేసిన తర్వాత అక్కడ మున్సిపల్ ఎన్నికలు జరిగాయి. ఎన్నికలకు సంబంధించినటువంటి వ్యవహారంలో వైఎస్ఆర్ Congress పార్టీ ఏం చేసింది, ఏ విధంగా ఎవరిని నామినేషన్ లేకుండా ఎలా బెదిరించింది, ఇవన్నీ కూడా మనం చూసాం. తీరా వచ్చేసరికల్లా కుప్పం మున్సిపాలిటీలో మెజారిటీ కౌన్సిలర్లు మొత్తం కూడా వైఎస్ఆర్ Congress పార్టీ గెలిచింది. కేవలం మూడు నాలుగు కౌన్సిలర్ స్థానాలకు మాత్రమే తెలుగుదేశం పార్టీ పరిమితమైనటువంటి పరిస్థితి ఉంది.
Okay sir.
ఇప్పుడు జెడ్పీటీసీ సంబంధించినటువంటి ఉప ఎన్నికల్లో పులివెందులకు సంబంధించినటువంటి దాంట్లో జరిగేటువంటి వాటిల్లో కనీసం ఆ స్థాయిలో కూడా తెలుగుదేశం పార్టీ ప్రతిఘటన లేదు.
అవును.
కానీ ఇప్పుడు ఈ రోజున వైఎస్ఆర్ Congress పార్టీ తన సొంత నియోజకవర్గం కాబట్టి, జగన్మోహన్ రెడ్డి కాబట్టి కనీసమైనటువంటి ప్రతిఘటన ఉంది.
అవును.
పోనీ చంద్రబాబు నాయుడు కుప్పం నియోజకవర్గంలో మొత్తం మున్సిపల్ ఆ అన్ని ఓడిపోయిన తర్వాత మరి ఏమైంది? రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు వచ్చాయి.
అవును.
జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడు సిద్ధం సభల్లో?
ఎస్.
ఇంకా అయిపోయింది చంద్రబాబు నాయుడు పని, చంద్రబాబు నాయుడుని ఓడిస్తున్నాము, ఆ మంగళగిరిలో నారా లోకేష్ ఓడిస్తున్నాం, పవన్ కళ్యాణ్ ఎక్కడ పోటీ చేసి ఓడిస్తాం, మేము నూట యాభై ఒకటి నుంచి నూట డెబ్బై ఐదుకు పోతా ఉన్నారు.
అవును. అవును. లోకేష్ని. అవును. అవును.
ఏమైంది? నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు పడిపోయారు. మరి చంద్రబాబు నాయుడు కుప్పంలో గెలిచాడు.
అవును. అవును.
మళ్ళీ ఇప్పుడు అక్కడ వైఎస్ఆర్ Congress పార్టీ తరపున గెలిచినటువంటి కుప్పం మున్సిపల్ కౌన్సిలర్లు పొలమంటూ మళ్ళీ క్యూ కట్టుకొని ఆ నారా భువనేశ్వర్ని కలిసి తెలుగుదేశం పార్టీలో చేరారు.
చైర్మన్ కూడా. అవును. అవును. చైర్మన్ కూడా, చైర్మన్ కూడా సార్.
అందుకని ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు దౌర్జన్యాలు చేయటం, స్థానిక సంస్థలు గెలవటం అనేది సర్వ
అవును.